గ్రేవీ చూడండి, ఆ గ్రేవీ కానీ ఆ పీసెస్ కానీ ఒకసారి చూడండి. అసలు ఇది మటన్ టేస్ట్ ఉంటుంది. అందులోనూ ఈ స్టైల్లో చేసుకున్నారంటే అదిరిపోతుంది. పెద్ద బాయిలర్ చికెను, ఆ గ్రేవీ కానీ ఆ ముక్కలు కానీ చాలా చాలా బాగుంటుంది. సో కాబట్టి భలే టేస్టీ ఉంటుంది. ముద్దలోకైనా పులావ్లోకి, రైస్లోకి, చపాతీలోకి, అన్నిట్లలోకి సూపర్ ఉంటుంది అనమాట. అంతలోపు ఒక రెండు ముక్కలు వేసుకొని ప్లేట్లకి టేస్ట్ చేస్తా. చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళకి బాగా ఇది రిలేటబుల్ అవుతుంది. ఇంకా కూర ఉడికేటప్పుడే ప్లేట్ పట్టుకొని వచ్చి టేస్ట్ ముక్కలు వేసుకొని అక్కడే సగం తినేస్తాము. మా ఇంట్లో అయితే ఇది చిన్నప్పటి నుంచి అలవాటే, ఎందుకంటే ఇది మా నాన్నకు ఉంది, అట్లా నుంచి మాకు వచ్చింది. మేము కూడా అంతే, చికెన్ అయ్యేటప్పుడే ఇంకా మధ్యలో నుంచినే టేస్ట్ ముక్కలు వేయించుకొని తింటాం మా అమ్మతో. మీరు ఎవరన్నా ఈ దానికి అంటే ఈ మ్యాటర్కి రిలేటెడ్ అయితే ప్లీజ్ కామెంట్ చేసేయండి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకున్నాము. చికెన్ మసాలా వేసుకొని ఉప్పు కారం చూసుకొని కుదిరితే కొంచెం అంత లెమన్ పిండుకొని తింటే అదిరిపోతుంది. అసలు పెద్ద బాయిలర్ చికెన్ తెచ్చి దానికి మసాలా పట్టించి కుక్కర్లో ఒక 5 విజిల్ వేసి దించి దాన్ని మళ్ళీ మంచి చిన్నగా తరిగిన ఆనియన్ టమాటా గుజ్జులో మంచిగా ఉడికిచ్చి తర్వాత లాస్ట్లో చికెన్ మసాలా వేసుకొని తింటే మటన్ టేస్టే మటన్ టేస్టు. మీరు ఈ పెద్ద బాయిలర్ చికెన్ చేసినారంటే మీ చుట్టుపక్కల 4 ఇల్లుకు తెలుస్తుంది, అంత బాగా వస్తుంది అనమాట వాసన, కమ్మగా ఉంటుంది అట్లా స్మెల్. ఒకసారి ట్రై చేయండి, బాగా మంచిగా డీటెయిల్గా చూపిస్తాను రెసిపీ ఓపికతో. మీకు తెలిసి సమ్మర్లో ఎంత కష్టమో అయినా చూపిస్తున్నాను. కొంచెం మనకు రీచ్ పెంచండి, అడగకూడదు కానీ అడుగుతున్నాను, ఎందుకంటే అది న్యాచురల్గా రావాలా. ఓకే, మరి ఇది ఒక 5 మినిట్స్ ఉడుకుతుందంట, ఉడికే వరకు దీన్ని వదిలేద్దాం, ఓకేనా? Hello, welcome to my channel. ఈరోజు మీకు పెద్ద బాయిలర్ కోడితో చికెన్ కర్రీ ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను, అది కూడా సింపుల్గా అనమాట. సో ఇది నార్మల్ చికెన్ లాగే ఉంటుంది చూడ్డానికి, కానీ ఇది చాలాసేపు ఉడకదనమాట. మీరు నార్మల్ చికెన్ అనుకొని చిన్న ప్యాన్ మీద పెట్టినారంటే అది ఉడకదు, ఇంకా అంటే కుక్కర్కే వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే రండి ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే చికెన్ని కడుక్కున్నాను. చూడండి, నేను మీకు ఇక్కడ హాఫ్ కేజీ తీసుకున్నాను, అంటే ఫ్రై కాదు, కర్రీ గ్రేవీ లాగా అనమాట. సో కాబట్టి ఇట్లా ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ తగినంత, ఉప్పు, ధనియాల పొడి, కారం పొడి, పసుపు. దీన్ని ఇప్పుడు నీట్గా మ్యారినేట్ అయితే చేసుకోవాలన్నమాట.
ఇదిగో చూడండి, ఇట్లా ఇట్లా నీట్గా మ్యారినేట్ అయితే చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసేసి కుక్కర్ మూతేసేసి ఒక 4 విజిల్ అన్నా పెట్టుకోవాలా, ఎందుకంటే ఇది ఉడకదు, చాలా టైం పడుతుంది మటన్ లాగా. సో కాబట్టి ఇప్పుడు దీంట్లోకి వాటర్ పోసుకుందాం. దీన్ని ఇప్పుడు ఒక 5 విజిల్స్ అయితే ఉడికించుకుందాం. పెద్ద బాయిలర్ చికెన్ అయితే మసాలా అంతా వేసి ఉడికించుకున్నాం కదా, అది ఎలా ఉడికిందో చూద్దాం. నార్మల్ చికెన్ కర్రీ ఏమో కానీ ఈ చికెన్ కర్రీ చేసేటప్పుడు మాత్రం మొత్తం స్మెల్ వస్తుంది. అట్లే మీరు చికెన్ కర్రీ చేస్తున్నారని ఒక 4 ఇల్లుకు తెలుస్తుంది, అది అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్ల. చూడండి ఎంత బాగా ఉడికినాయో ముక్కలు. ఇంకా ఇవి మనము కర్రీ అయితే చేసేసుకుందాం. చూడండి ఎంత బాగా ఉడికినాయో ఒకసారి మీరే చూడండి. పీసెస్ అన్నీ బాగా మెత్తగా ఉడికిపోయినాయి. ఈ స్టైల్లో చేసుకోండి ఒకసారి చికెన్ కర్రీ, అద్దరిపోతుంది అంతే. అసలు మీరు చికెన్ కర్రీ చేస్తున్నారని ఒక 4 ఇళ్ళకు తెలుస్తుంది, అంత స్మెల్ వస్తుంది. సో చికెన్ కర్రీ అయితే ఉడికింది. ఇంక ఇప్పుడు దీన్ని మనం కర్రీ అయితే చేసేసుకుందాం. చికెన్ అయితే ఉడికేసింది. సో ఇంకో ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులో అయితే కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకోండి. మీకు ఇష్టం లేదు అంటే స్కిప్ చేసేసేయండి. సో అలాగే ఒక టమాటా, ఒక ఆనియన్, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఇవన్నీ అయితే తీసుకున్నాను నేను. దీంట్లో కూడా మీరు టమోటాను స్కిప్ చేసేయచ్చు, పచ్చిమిరపకాయలు కూడా స్కిప్ చేసేయచ్చు. ఇఫ్ కావాలా మంచి గ్రేవీ అంటే వేసుకోండి. అలాగే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అలాగే కొంచెం చికెన్ మసాలా, జీలకర్ర పొడి, అలాగే ఇది చెక్క పొడి, చెక్క ఇంకొకటి ఏందో లవంగం అవన్నీ వేసి సీక్రెట్ మసాలా లాగా చేసుకుంది. సో ఈ మసాలాలన్నీ కల్లా ఇంకా ఇప్పుడు ఈజీ ప్రాసెస్ అనమాట, సింపుల్గా అయిపోతుంది. రండి చేసేద్దాం. ఆవాలు చిటపటా నల్లా, లేదంటే చేదు వస్తాయి కాబట్టి వెయిట్ చేస్తున్నాను. 2 పచ్చిమిర్చీస్ అయితే వేసుకుంటాను. అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ చిన్నగా కట్ చేసుకున్నా ముక్కలు. బాగా రోస్ట్ అవ్వాలి ఇది మసాలా అంతా. ఫ్రెష్ కరివేపాకు ఒక గుప్పెడు.
లైట్గా పసుపు, లైట్గా ఉప్పు. పసుపు ఉప్పు ఎందుకు వేస్తారో తెలుసు కదా, మనకు టైం వేస్ట్ కాకుండా ఆనియన్స్ ఫాస్ట్గా రోస్ట్ అవుతాయి. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి ఇంట్రెస్ట్ ఉంటే. బాగుంటాయి, చాలా సింపుల్గా అయిపోతాయి అన్నమాట, తక్కువగానే హోమ్ ఫుడ్. సో ఇదంతా వేగే వరకు అయితే వెయిట్ చేద్దాం. లైట్గా అయితే కొంచెం వేగినాయి గోల్డెన్ కలరు. ఇప్పుడు టమాటా వేసుకుందాం. టమాటా, ఒక టమాటా. మీకు వద్దు అంటే స్కిప్ చేసేసుకోండి. మీకు టమాటా వద్దు అంటే స్కిప్ చేయండి, అవసరం ఏం లేదు. కానీ గ్రేవీ బాగుంటుంది, ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు ఇవి ఇట్లా పీసెస్ పీసెస్గా కనిపిస్తున్నాయి కదా, ఇదంతా గుజ్జు అయిపోలా, అంతవరకు అయితే వేయించుకుందాము. ఒక 2-3 నిమిషాలన్నా పడుతుంది, వెయిట్ చేద్దాం. చూడండి, మన టమాటా ఆనియన్ పేస్ట్ అయితే మంచిగా రోస్ట్ అయింది. ఇప్పుడు సీక్రెట్ మసాలా అంటే అదే కొంచెం చెక్క, లవంగము అవన్నీ వేసి డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టింది. అలాగే జీలకర్ర పొడి, జీలకర్ర పొడి డైజెషన్కి మంచిది, డైజెషన్కి ప్లస్ కూర కూడా టేస్ట్ వస్తుంది. మనము చికెన్ని ఉడకబెట్టినప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చూసుకొని కారము, ధనియాల పొడి, లైట్గా ఉప్పు, ఇంకొంచెం కారం వేస్తున్నాను. సో మొత్తం అయితే నీట్గా కలిపేసుకుందాము. అసలు మీరు ఈ కర్రీ చేస్తున్నారని ఖచ్చితంగా ఒక 4 ఇల్లుకైనా తెలుస్తుంది, అంత బాగుంటుంది కర్రీ, స్మెల్, టేస్ట్ అన్నీ అన్నమాట. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా చికెన్ మసాలా వేసుకోవాలా, కానీ అది కొంచెం లాస్ట్లో వేసుకుందాం. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుందాము.
చాలా రుచిగా ఉంటుంది. మటన్ కొనాల్సిన పని లేదు, మటన్ టేస్ట్ వస్తుంది అనమాట. ఎవరన్నా పెద్దవాళ్ళని అడిగి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడు ఈ వాటర్ అన్నీ ఒక 50% అయిపోవాలన్నమాట. అయిపోయిన తర్వాత చికెన్ మసాలా వేసుకొని ఉప్పు కారం చూసుకొని కుదిరితే కొంచెం అంత లెమన్ పిండుకొని తింటే అదిరిపోతుంది. చాలా సింపుల్ పెద్ద బాయిలర్ చికెన్ చేయడము. సో ఇప్పుడైతే ఇంకో 5 మినిట్స్ పడుతుంది. ఈ నీళ్ళన్నీ హాఫ్ అవ్వాలన్నమాట. సో అయ్యే వరకు అయితే వెయిట్ చేద్దాం. వాసన అయితే భలే కమ్మగా వస్తుంది. అసలు పెద్ద బాయిలర్ చికెన్ తెచ్చి దానికి మసాలా పట్టించి కుక్కర్లో ఒక 5 విజిల్ వేసి దించి దాన్ని మళ్ళీ మంచి చిన్నగా తరిగిన ఆనియన్ టమాటా గుజ్జులో మంచిగా ఉడికిచ్చి తర్వాత లాస్ట్లో చికెన్ మసాలా వేసుకొని తింటే మటన్ టేస్టే మటన్ టేస్టు. మీరు ఈ పెద్ద బాయిలర్ చికెన్ చేసినారంటే మీ చుట్టుపక్కల 4 ఇల్లుకు తెలుస్తుంది, అంత బాగా వస్తుంది అనమాట వాసన, కమ్మగా ఉంటుంది అట్లా స్మెల్. ఒకసారి ట్రై చేయండి, బాగా మంచిగా డీటెయిల్గా చూపిస్తాను రెసిపీ ఓపికతో. మీకు తెలిసి సమ్మర్లో ఎంత కష్టమో అయినా చూపిస్తున్నాను. కొంచెం మనకు రీచ్ పెంచండి, అడగకూడదు కానీ అడుగుతున్నాను, ఎందుకంటే అది న్యాచురల్గా రావాలా. ఓకే, మరి ఇది ఒక 5 మినిట్స్ ఉడుకుతుందంట, ఉడికే వరకు దీన్ని వదిలేద్దాం, ఓకేనా? చూడండి బుడ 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 ఉడుకుతుంది. అదే ఇప్పుడు ఏదో ఒకటి ట్రెండ్ అయింది కదా, కుతు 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 కుతులాడుతుంది. సో ఇట్లా బుడ బుడ అని ఉడికేటప్పుడే చికెన్ మసాలా అయితే వేసుకోవాలా. చికెన్ మసాలా వేసుకొని నీట్గా కలిపేసుకోవాలి. చికెన్ మసాలా పడిందంటే కూర 80% అయిపోయింది అని అర్థం. ఎప్పుడైనా సరే లాస్ట్లో వేసుకోవాలి చికెన్ మసాలాని. వాళ్ళు చికెన్ మసాలా తయారు చేసే వాళ్ళు ఆల్రెడీ ఆ దినుసుల్ని రోస్ట్ చేసి తయారు చేసి ఉంటారు. మనం ముందే వేసుకొని దాంట్లో ఉన్న టేస్ట్ని పోగొట్టరాదు, అర్థమైందా? సో ఇంకా కొంచెం సేపు దీన్ని ఇలాగే బుడ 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 ఉడికిద్దాం, ఓకేనా? కొంచెంసేపు దీన్ని అట్లా వదిలేద్దాం, అది బంగిపోతుంది, నన్ను వదిలేవే తల్లి అని, సరేనా? వదిలేద్దాం. అంతలోపు ఒక 2 ముక్కలు వేసుకొని ప్లేట్లకి టేస్ట్ చేస్తా. చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళకి బాగా ఇది రిలేటబుల్ అవుతుంది. ఇంకా కూర ఉడికేటప్పుడే ప్లేట్ పట్టుకొని వచ్చి టేస్ట్ ముక్కలు వేసుకొని అక్కడే సగం తినేస్తాము. మా ఇంట్లో అయితే ఇది చిన్నప్పటి నుంచి అలవాటే, ఎందుకంటే ఇది మా నాన్నకు ఉంది, అట్లా నుంచి మాకు వచ్చేసింది. మేము కూడా అంతే, చికెన్ అయ్యేటప్పుడే ఇంకా మధ్యలో నుంచినే టేస్ట్ ముక్కలు వేయించుకొని తింటాం మా అమ్మతో. మీరు ఎవరన్నా ఈ దానికి అంటే ఈ మ్యాటర్కి రిలేటెడ్ అయితే ప్లీజ్ కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయడం మర్చిపోయింటే ఒకసారి చూడండి, లైక్ చేయండి. ఒకవేళ నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చికెన్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇట్లా ఆయిల్ వచ్చిందంటే మన బాయిలర్ చికెన్ అయితే రెడీ అయిపోయిందని అర్థము. చూసినారా ఎంత టెంప్టింగ్ ఉందో? మీరు కూడా ట్రై చేయండి ఇట్లా, చాలా బాగుంటుంది టేస్ట్. సో ఫైనలీ కొంచెం అంతా కరివేపాకు వేసేసుకొని, ఓకే, సో సారీ కరివేపాకు అన్నాను, కొత్తిమీర మర్చిపోయినాను. సో కొత్తిమీర వేసేసుకొని దించేసుకుంటే మన పెద్ద బాయిలర్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇట్లాంటి వీడియోస్ చాలా ఉన్నాయి మన ఛానల్లో, ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క నిమిషం ఉండండి, చూపిస్తాను. గ్రేవీ చూడండి, ఆ గ్రేవీ కానీ ఆ పీసెస్ కానీ ఒకసారి చూడండి. అసలు ఇది మటన్ టేస్ట్ ఉంటుంది. అందులోనూ ఈ స్టైల్లో చేసుకున్నారంటే అదిరిపోతుంది. పెద్ద బాయిలర్ చికెను, ఆ గ్రేవీ కానీ ఆ ముక్కలు కానీ చాలా చాలా బాగుంటుంది. సో కాబట్టి భలే టేస్టీ ఉంటుంది. ముద్దలోకైనా, పులావ్లోకి, రైస్లోకి, చపాతీలోకి, అన్నిట్లలోకి సూపర్ ఉంటుంది అనమాట. సో మరి ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much. Thanks for watching. Bye bye. Bye.